ప్రపంచం దుడుకుతనం మరియు నిరాశ నిస్పృహల మధ్య నలిగిపోతున్న కాలంలో ఒక అద్భుతమైన బాలుడు జన్మించాడు. అతను నాలుగు సంవత్సరాల వయసులో భగవద్గీత పఠించి తన ఉపాధ్యాయులను ఆశ్చర్యపరిచాడు. చిన్నప్పటి నుండి ఆయన లోతైన ధ్యానంలో ఉండేవారు. ప్రతి చోట నాకు కుటుంబం ఉందని, ప్రజలు నా కోసం ఎదురు చూస్తున్నారు అనేవారు. తన విద్యను పూర్తి చేసిన తర్వాత పురాతన జ్ఞానాన్ని పునరుద్ధరించడానికి మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించడానికి ప్రపంచాన్ని పర్యటించడం ప్రారంభించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటి శీతాకాలంలో షిమోగా అనే ప్రదేశంలో వారు కొన్ని రోజులు మౌనంలో గడిపారు. ఆ సమయంలో వారికి సుదర్శన క్రియ వెల్లడించబడింది. ఈ అత్యంత శక్తివంతమైన శ్వాస ప్రక్రియ ఒత్తిడిని తగ్గించి భావోద్వేగ, మానసిక మరియు శారీరక శ్రేయస్సును సృష్టిస్తుంది.
ఈ ఉద్యమాన్ని ప్రారంభించమని మిమ్మల్ని ఎవరు ప్రేరేపించారు?
నేనేది ప్లాన్ చేసి మొదలుపెట్టలేదు. పది రోజుల మౌనం తరువాత నేను గ్రహించింది బోధిస్తూ వచ్చాను.
గురుదేవ్ ఈ జ్ఞానాన్ని బోధిస్తూ ప్రపంచమంతటా ప్రయాణించడం ప్రారంభించారు. తద్వారా ఆర్ట్ ఆఫ్ లివింగ్ పుట్టింది. వారి మార్గదర్శకత్వంలో సంస్థ నూట ఎనభై దేశాలలో ముప్పై ఐదు వేలకు పైగా ఉపాధ్యాయులతో తన ఉనికిని చాటారు. వారు సుదర్శన క్రియ యొక్క ప్రయోజనాలను ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి విస్తరించారు. వారు సమాజంలోని ప్రతి వర్గానికి అనుగుణంగా యాభై ఏడు ప్రత్యేక కోర్సులను రూపొందించారు.
మొదటిసారి సుదర్శన క్రియ చేసినప్పుడు నా మెదడు, కళ్ళు స్పష్టంగా అయిపోయాయి. ఎంతో శక్తివంతమైనది. అంతా రాసి ఉన్న బ్లాక్ బోర్డు మీద చెరిపినట్లుగా అయిపోయింది.
నా నాడీ వ్యవస్థ ఇప్పుడే రీసెట్ అవుతున్నట్లు అనుభూతి కలుగుతుంది. నేను ప్రశాంతతను, శాంతిని అనుభవించగలుగుతున్నాను.
గర్వంగా చెప్తున్నాను, దీక్షగా పనిచేసే వాలంటీర్స్ ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఉన్నారు. వారి పనిని ముందుకు తీసుకువెళ్తారు.
వారి కార్యక్రమాలు కేవలం అంతర్గత శ్రేయస్సు మరియు శాంతిని సృష్టించడమే కాక ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చడానికి వందల వేల మంది వాలంటీర్లను శక్తివంతులను చేసింది. గురుదేవ్ ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో నూట ఎనభై పిల్లలతో ప్రారంభించిన విద్య మరియు సంరక్షణ బాధ్యత ఇప్పుడు పన్నెండు వందలకు పైగా ఉచిత పాఠశాలలుగా ఎదిగి లక్షకు పైగా పిల్లలకు విద్యను అందిస్తుంది. వీరిలో చాలామంది భారతదేశంలోని మారుమూల ప్రాంతాలలో మొదటి తరం విద్యార్థులు.
నా జీవితంలో ఇంతకు ముందు నాకు తినడానికి తిండి లేదా ధరించడానికి సరైన బట్టలు ఉండేవి కావు. కానీ ఈ రెండవ అవకాశం నా మొత్తం కుటుంబాన్ని చూసుకునే సామర్థ్యం కలిగించింది.
గురుదేవ్ ప్రపంచవ్యాప్తంగా గ్రామీణ వర్గాల ఎదుగుదల కోసం శ్రీశ్రీ రూరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే సంస్థను స్థాపించారు. వాలంటీర్లు భారతదేశంలో వెయ్యి ఆదర్శ గ్రామాలను సృష్టించారు. తొంభై వేలకు పైగా గృహాలకు సౌరశక్తి ద్వారా విద్యుత్తునందిస్తున్నారు. యూత్ లీడర్షిప్ శిక్షణ భారతదేశం, ఆఫ్రికా మరియు దక్షిణ అమెరికాలోని గ్రామీణ సమాజాలలో రెండున్నర లక్షల నాయకులను సృష్టించింది.
నేను ఎక్కువగా ధూమపానం చేసేవాడిని, చాలా తాగేవాడిని. కానీ ఇప్పుడు సులభంగా వదిలేశాను.
ప్రకృతిని సంరక్షించే ఉద్దేశంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ భారతదేశంలోని నదులను మరియు నీటి వనరులను పునరుద్ధరించింది. వీటిలో కొన్ని కరువు ప్రాంతాలకు చెందినవి.
ఈ ప్రాంతానికి తాగునీరు ఉండేది కాదు. ఇప్పుడు అది సమృద్ధిగా ఉంది.
గురుదేవ్ యొక్క మార్గదర్శనంలో ఈ నది పునరుద్ధరణ కార్యక్రమం మహారాష్ట్రలో విజయవంతంగా ఆర్ట్ ఆఫ్ లివింగ్ ద్వారా అమలు చేయబడింది.
చెట్లను నాటడం మరియు పరిశుభ్రత కార్యక్రమాలు భూమిని పచ్చదనంతో నింపడానికి తోడ్పడుతున్నాయి. ప్రాకృతిక వ్యవసాయ కార్యక్రమాలు దేశమంతటా ముఖ్యంగా ఆత్మహత్యలకు గురయ్యే జిల్లాల్లోని రైతులను రుణ విముక్తులుగా మరియు స్వశక్తులుగా మార్చాయి.
గురుదేవ్, రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మీరు మా జీవితాల్లో సంతోషాన్ని తిరిగి తెచ్చారు. దీనికి నేను మీకు చాలా కృతజ్ఞుడను. గురూజీ, మీరు మీ బోధనలు లేకుంటే నా జీవితం భిన్నంగా ఉండేది. చాలా కృతజ్ఞతలు.
హింసను మాత్రమే విశ్వసించే వ్యక్తుల సమూహాన్ని మీరు పొందగలగడం ఆశ్చర్యపరుస్తోంది.
మీరు నా కళ్ళతో చూస్తే ఈ భూమి మీద నాకు ఎవరూ చెడు వ్యక్తులుగా కనిపించరు. మనం ఎవరినైతే క్రూరమైన నేరస్తులుగా చూస్తూ ఉంటామో వారిలో సహాయం కోసం ఒక బాధితుడు ఏడుస్తూ ఉన్నాడు.
Art of Living prison program ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది లక్షలకు పైగా ఖైదీల జీవితాలను మార్చివేసింది.
నేను ఒకప్పుడు ఎక్కువగా గొడవ పడేవాణ్ణి. కానీ ఈ కోర్స్ చేసిన తర్వాత నేను పూర్తిగా మారిపోయాను. నేను ఇప్పుడు గొడవలకి దూరంగా ఉంటున్నాను.
సేవ చెయ్యడం ద్వారా నేను ప్రభావం చూపగలను అని నమ్మడం ప్రారంభించాను. గురుజీ, మీ ప్రేమకు చాలా కృతజ్ఞతలు. చాలా ధన్యవాదాలు.
అమెరికా పాఠశాలలో ఎస్ ప్రోగ్రాం ద్వారా నగర యువతను నేరస్తులుగా మారకుండా చాలా మందిని రక్షించింది.
నేను చెల్లిని, అమ్మమ్మని, తాతగారిని పోగొట్టుకున్నాను. దీనివల్ల చాలా స్ట్రెస్ ఉండేది. యోగా క్లాసెస్ మొదలు పెట్టిన తర్వాత ఆ బాధ ఇప్పుడు లేదు. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. వాళ్ళు ఇప్పుడు సంతోషంగా ఉన్నారని తెలుసు.
ఈరాక్ యుద్ధంలో పదహారు నెలలు గడిపాం. దీర్ఘకాలానికి సేవలు అందించిన యూనిట్ మాది. నేను గాయపడి తిరిగి వచ్చాను. నాకు ఏ కుటుంబం మద్దతు దొరకలేదు. నాకు ఒంటరిగా అనిపించేది.
సమాజానికి తిరిగి వచ్చినప్పుడు సాధారణ జీవితానికి తిరిగి రావడం చాలా కష్టం.
Welcome home troops project సైనికులలో బలంగా నాటుకుపోయిన మానసిక ఒత్తిడిని నయం చేసి వారిని బాధా విముక్తులను చేసింది. తొంభై నాలుగు శాతం సైనికులు ఒత్తిడి మరియు ఆందోళన తగ్గి అత్యున్నతమైన మనశ్శాంతిని పొందారు.
నేను నిద్రపోవడానికి మందులు తీసుకునేవాణ్ణి. ఇప్పుడు దానికి మందులు తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఈ ప్రోగ్రాం నిజంగా నాకు అన్నింటికన్నా ఎక్కువగా సహాయపడింది. అది నన్ను నాలోకి తీసుకొచ్చింది.
వారి కళ్ళల్లో వెలుగు తిరిగి రావడాన్ని చూసినప్పుడు, వారు మొదటిసారిగా తమలో తాము విశ్రమించడం చూడడం ఏ అధ్యాపకుడికైనా కోరుకునే అత్యంత ప్రతిఫలదాయకమైన విషయం.
మానవ నిర్మిత విపత్తులైన, ప్రకృతి వైపరీత్యాలు ఏవైనా ఆర్ట్ ఆఫ్ లివింగ్ యొక్క విస్తారమైన గ్లోబల్ నెట్వర్క్ సహాయక చర్యలతో స్పందించిన మొదటి సమూహాలలో ఒకటి.
గురుదేవ్, మీరు ప్రేమ కరుణకి ప్రతిరూపం. ప్రతిరోజు ప్రపంచమంతటా బాధాకరమైన దుర్ఘటనలతో నిండిన వార్తలు వింటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ ప్రపంచమే నా కుటుంబం అయినప్పుడు ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా అది బాధ కలిగిస్తుంది. దాని గురించి కూర్చుని ఆలోచించే బదులు నేను పనిలోకి దిగుతాను.
సుదీర్ఘకాలంగా నడుస్తున్న విభజన వివాదంలో మందిర్ మసీదు కేసు ఎపెక్స్ కోర్టులో మొత్తానికి ముగిసింది.
ఐదు వందల సంవత్సరాల నాటి రామమందిరం బాబ్రీ మసీదు తెగని వివాదాన్ని గురుదేవ్ కొన్ని సంవత్సరాలు ఇరు సంఘాలతో కలిసి చర్చల ద్వారా పరిష్కరించారు. వారి మధ్యవర్తిత్వం ఫలితంగా శతాబ్దాల మతహింసకు ముగింపు పలికి హిందూ ముస్లిం సంఘాలు సామరస్యపూర్వక తీర్మానాన్ని స్వాగతించాయి.
మా ఆశలన్నీ ఆయనపైనే ఉన్నాయి, ఎందుకంటే ఆయన ఎవరిని బాధ పెట్టకూడదనుకునే వ్యక్తి.
గురుదేవ్ ఒక మతానికి చెందినవారు కాదు. ఆయన శాంతిదూత. ఆయన ఉద్దేశాలను ఎవరూ అనుమానించలేరు.
ఇక్కడ జరిగిన పని అంతా ఎంతో మంది త్యాగం వల్లే సాధ్యమైంది. ఈ క్రెడిట్, ఈ శ్రేయస్సు మొత్తం మన భారతదేశానికి చెందాలి.
కశ్మీర్ లోయలో శాంతిని పునరుద్ధరించే ప్రక్రియలో గురుదేవ్ విశ్వాసాన్ని పెంపొందించే కార్యక్రమాలు, సంభాషణలు మరియు అభివృద్ధి ప్రాజెక్టుల ద్వారా అక్కడి జనాలని ఒక తాటిపై చేర్చారు.
ఆయుధాలు ఆపరేట్ చేయడం, యువకులకు శిక్షణ ఇవ్వడం మాకు నేర్పించబడింది. ఇప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ కోర్స్ చేసి శ్రీశ్రీని కలిసిన తర్వాత మేము తప్పు మార్గాన్ని ఎంచుకున్నామని గ్రహించాం.
వారి జోక్యంతో ఈశాన్య భారతదేశంలోని వేలాది మిలిటెంట్లు తమ ఆయుధాలు వదిలి అహింసా మార్గాన్ని ఎంచుకున్నారు.
గురుదేవ్ వల్ల నా జీవితం కొత్త మలుపు తిరిగింది. ఆయుధాలు మన సమాజానికి స్వాతంత్రాన్ని తీసుకురావని నాకు అర్థమైంది.
ఎన్నో వర్గాల వారు అర్థం చేసుకున్నారు. వారి కోసం వారి బాధలు అర్థం చేసుకోవడానికి ఉన్నామని, వారి మాట వినడానికి ఉన్నామని. ఈ ప్రాంతంలో ఆఖరి తుపాకీ సమర్పణ అయ్యేంత వరకు మనం వెనక్కి తగ్గేది లేదు.
ఈ జూన్ ఇరవై మూడు కొలంబియా చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు.
గురుదేవ్ ప్రయత్నాల ద్వారా ఫార్క్ కొలంబియా ప్రభుత్వానికి మధ్య జరిగిన యాభై రెండు ఏళ్ల భీకర సాయుధ పోరాటానికి ముగింపు పలికాయి.
కొలంబియన్లు త్వరలో అహింస అనే గాంధీయన్ సూత్రాన్ని స్వీకరిస్తారని ఆశిస్తున్నాము. గురుదేవ్ శ్రీ శ్రీ రవిశంకర్తో మేము ఏకీభవిస్తున్నాము.
రెండు వేల మూడు నుండి గురుదేవ్ ఇరాక్, జార్డన్ మరియు లెబనాన్లలో శాంతి సమావేశాలు మరియు సహాయ శిబిరాలను నిర్వహించారు.
నేను బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నాకు లోపల నా చుట్టూ శాంతిగా ఉంటుంది. నాకు గాలిలో ఎగురుతున్నట్టు అనిపిస్తుంది.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ సిరియాలో ఐసిస్ బానిసలుగా ఉన్న దాదాపు వెయ్యి మంది యజీదీ మహిళలకు పునరావాసం కల్పించింది.
ఈ అమ్మాయిలను ఐసిస్ ఉగ్రవాదులు మానభంగం చేశారు. నన్ను ఇద్దరు ఐసిస్ ఉగ్రవాదులు మానభంగం చేశారు. అది చాలా కష్టంగా ఉంది. ఆర్ట్ ఆఫ్ లివింగ్ కార్యక్రమాలు ఒత్తిడి నుంచి బయటికి తేడానికి చాలా సహాయం చేశాయి.
వారి మానవతా దృక్పథం, శాంతి స్థాపన కార్యక్రమాలకు గుర్తింపుగా గురుదేవ్కు కొలంబియా, మంగోలియా, పరాగ్వే, సురినామ్ల అత్యున్నత పౌర పురస్కారాలతో సహా ప్రపంచవ్యాప్తంగా అనేక అవార్డులు అందించారు. వారు భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారాలలో ఒకటైన పద్మ విభూషణ్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు గౌరవ డాక్టరేట్ బిరుదులను అందుకున్నారు.
ఆర్ట్ ఆఫ్ లివింగ్ అన్ని మతాలు, సంస్కృతులు, నేపథ్యాలను దాటుకొని అద్భుతమైన అనుసరణను కలిగి ఉంది. నేటి ప్రపంచంలో ఇది చాలా కష్టమైన పని.
ఈ దృక్పథాన్ని నిజం చేయడానికి గురుదేవ్ బెంగళూరులో మొదటి ప్రపంచ సంస్కృతి ఉత్సవాన్ని జరుపుకోవడానికి నూట యాభై దేశాల నుండి ప్రజలను ఒకచోటికి చేర్చారు. రెండవ ప్రపంచ యుద్ధం ప్రకటించిన బెర్లిన్లో భిన్నత్వంలో ఏకత్వాన్ని జరుపుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేల మందిని ఈ పండుగ ఒకచోట చేర్చింది. ఢిల్లీలో రెండు వేల పదహారులో ప్రపంచ సాంస్కృతిక ఉత్సవం నూట యాభై ఐదు దేశాల నుండి ముప్పై ఏడున్నర లక్షల ప్రజలను ఒక్కచోటికి చేర్చింది. ఆరు ఫుట్బాల్ మైదానాల పరిమాణంలో ఉత్కంఠభరితమైన ఏడు ఎకరాల వేదికపై ముప్పై ఆరు వేల ఆరు వందల రెండు కళాకారులతో అద్భుతమైన ప్రదర్శనలు జరిగాయి. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ సాంస్కృతిక ఉత్సవం నాలుగవ విడతకు వాషింగ్టన్ డీసీలోని నేషనల్ మాల్లో నూట ఎనభై దేశాల నుండి పదకొండు లక్షల మంది ప్రజలు సమావేశమయ్యారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ పలు చారిత్రాత్మక కార్యక్రమాలను నిర్వహించి అనేక గిన్నిస్ వరల్డ్ రికార్డులను చేజిక్కించుకుంది. ప్రపంచంలోని ప్రతి ఒక్కరి ముఖంపై చిరునవ్వు చూడడం, ఒత్తిడి లేని హింసలేని సమాజాన్ని సృష్టించడమే వారి యొక్క ఏకైక ఉద్దేశం.
ఈ అద్భుతమైన సందర్భంలో దివ్యప్రేమ గల గురువుగారి ఆశీర్వాదంతో మనం కలుస్తున్నాం.
మీకు ఒక శాస్త్రవేత్త యొక్క మనస్సు, శ్రీ శ్రీ రవిశంకర్జీ యొక్క ఆధ్యాత్మిక శక్తి ఉంటే మనకు అందమైన ప్రపంచం ఉంటుంది.
మీ పట్ల పూర్తి కృతజ్ఞతలు ఉన్న దేశం మా దేశం.
శాంతి యొక్క గళం, సత్యం యొక్క గళం గట్టిగా, స్పష్టంగా అందరికీ వినిపించాలి.